వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి దుద్దుకుంట శ్రీధర్ రెడ్డి గారి నామినేషన్ కార్యక్రమానికి గ్రామాల గ్రామాలే కదులుతున్నాయి. ఈ 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి చేసిన సంక్షేమ పథకాలే ఆయన గెలుపుకు గీటురాయిగా మారుతుంది. అంతేకాకుండా ఒక జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలు ఏ విధంగా రాష్ట్రమంతా కులం లేకుండా, మతం లేకుండా, పార్టీ లేకుండా ఏ విధంగా అన్ని కార్యక్రమాలకు ఆయన అన్ని వర్గాలకు ఆయన సంక్షేమ పథకాలు ఈవేళ చేరాయో, అదేవిధంగా ఈ Puttaparthi నియోజకవర్గంలో అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలకు మా ఎమ్మెల్యే దుద్దుకుంట శ్రీధర్ రెడ్డి గారు శ్రీకారం చుట్టారు. ముఖ్యంగా 193 చెరుకు నీళ్ళు ఇచ్చే కార్యక్రమంలో అయితేనేముంది, అనేకమైనటువంటి 2 NH హైవేలు అయితేనేముంది, 26,000 గృహాలు అయితేనేముంది, తర్వాత ఈ లింకు రోడ్లు ప్రతి కాన్స్టిట్యున్సీకి, ప్రతి మండల హెడ్ క్వార్టర్కు, తర్వాత గ్రామాలకు ఉన్నటువంటి మట్టి రోడ్లు అన్ని కూడా దాదాపు 6 మండలాల్లో కూడా చేసినటువంటి తారు రోడ్లు, 6 లైను, 4 లైను ఇవన్నీ కూడా ఇవాళ అభివృద్ధి కార్యక్రమం మా కళ్ళెదుట కనపడతా ఉన్నాయి. కాబట్టి దీన్ని చూసే ఆయనకు మునుపటి మెజార్టీ కంటే కూడా దాదాపు 30-40 వేలకు పైగా మెజార్టీ తెచ్చేందుకు మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా కలిసికట్టుగా ఈవేళ పనిచేస్తున్నాయి. ఈవేళ మీరు చూస్తా ఉన్నారు, పొద్దున్న 7 గంటలకే 8 గంటలకే కూడా ఈవేళ కార్యక్రమాలు వెహికల్స్ పోతా ఉన్నాయి. నామినేషన్ కార్యక్రమానికంటే 10-11 గంటలకు కూడా దాదాపు 30,000 40,000 మంది ఆధ్వర్యంలో ఈవేళ నామినేషన్ అయిపోతున్నారు. మునుపటి కంటే కూడా ఎక్కువ మెజార్టీని తెచ్చేందుకు ప్రతి కార్యకర్త కూడా నడుం బిగించి కష్టపడి పనిచేస్తాం. దానికి కారణము ప్రజల్లో ఎక్కడ కూడా బీసీలో కానీ, ఎస్సీలో కానీ, ఎస్టీలో కానీ ఎక్కడ కూడా ఈవేళ జగన్ ప్రభుత్వం పైన వ్యతిరేకత లేదు. 5 సంవత్సరాల పరిపాలనలో గతంలో 14 నుంచి మనం 19 దాకా తెలుగుదేశం పరిపాలన చూస్తే ఎంత వ్యతిరేకత వచ్చిందో మనమంతా చూసినాం. ఆ వ్యతిరేకత దాటికి దాదాపు 23 సీట్లు పడిపోయింది. అంటే ఎంత వ్యతిరేకత వచ్చిందో ఆయన మేనిఫెస్టోలో చంద్రబాబు నాయుడు ఇచ్చినటువంటి ఎన్నికల ప్రణాళికలో ఏది అమలు చేయలేదు. రుణమాఫీ చేస్తామన్నారు, బంగారు వస్తుందన్నారు, అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేస్తామని హామీ ఇచ్చి ఏ హామీని కూడా ఆయన నెరవేర్చుకోలేక పోయినాడు. కాబట్టి ఆయన 23 సీట్లకు వచ్చాడు. ఆ రోజు ఆ వ్యతిరేకత ఈవేళ ఆ రోజు 2019లో దాదాపుగా 151 సీట్లను జగన్మోహన్ రెడ్డి పార్టీ గెలుచుకోగలిగింది. దానికి కారణము ఈ రోజు కూడా ఏ మాత్రం ఎక్కడ కూడా వ్యతిరేకత లేకుండా 175 175 అని ఏదైతే మాకు స్లోగన్ ఉందో దానికి 100కి 100 చేసేందుకు ఈవేళ ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. కార్యకర్తలే కాదు, మొత్తం అన్ని వర్గాలు
175 175 సీట్లు సాధ్యం అంటారా?
ఖచ్చితంగా సాధ్యమే. ఎందుకంటే ఇప్పుడు పులివెందుల్లో ఎంతమందికి సంక్షేమ పథకాలు అన్యాయో, చంద్రబాబు నాయుడు ప్రాతినిధ్యం వహించినటువంటి కుప్పంలో కూడా అదే విధంగా సంక్షేమ కార్యక్రమాలు అందినాయి. చంద్రబాబు నాయుడు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కార్యక్రమమే కాకుండా బాలకృష్ణ గారు ప్రాతినిధ్యం వహిస్తున్న హిందూపూర్లో కూడా అదే విధమైనటువంటి కార్యక్రమాలు, అదే విధమైన సంక్షేమ కార్యక్రమాలు ప్రతి ఒక్కరికి అందినాయి. కాబట్టి మేము సాధ్యము, 175 175 సాధ్యము అని మేము అనుకుంటున్నాం. ఎందుకు సాధ్యం కాకూడదు? బ్రో, పార్టీ లేదు, కులం లేదు, మతం లేదు, అన్ని వర్గాలకు ఒక్క సచివాలయ పరిధిలో 20 నుంచి 32 కోట్లు, దాదాపు 35 కోట్ల రూపాయల సంక్షేమ కార్యక్రమాలు జరిగాయి డీబీటీ ద్వారా. తర్వాత సచివాలయాలు ఒక అడుగు ముందుకేస్తే రైతు భరోసా, ఇంకొక అడుగు ముందుకేస్తే విలేజ్ క్లినిక్. మరి ఎప్పుడైనా మనం చూసామా గ్రామాల్లో ప్రతి ఎవరైనా కూడా సామాన్యులు మండల హెడ్ క్వార్టర్కి పోయి గంటల తరబడి, రోజుల తరబడి పనులు చేసుకొచ్చేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళ ఊర్లోనే ధైర్యంగా పోయి సచివాలయాలకు పోయి కార్యక్రమాలు చేసుకుని వస్తున్నారు. వాలంటీర్ వ్యవస్థ తెచ్చి రావడం జరిగింది. ఈవేళ 2.5 4.5 లక్షల మంది వాలంటీర్లు ఈవేళ ఎంత సాగు కేవలం 5,000 రూపాయలు, కేవలం 5,000 రూపాయల యొక్క వేతనానికే వాళ్ళు ఈవేళ చేస్తున్నారంటే ఈవేళ ఎన్నికల కమిషన్తో కొమ్మక్కై చంద్రబాబు నాయుడు ఈ 3 నెలలను వాళ్ళు విధులకు దూరంగా పెట్టిన తర్వాత ఈవేళ వృద్ధులు, వికలాంగులు 1వ తేదీ పెన్షన్ తీసుకునే నరక యాతన అనుభవిస్తూ ఉంటారు.
వాళ్ళు ఎట్లా సమస్యలు ఎదుర్కొంటున్నారు?
వాళ్ళు
వృద్ధులు కానీ అవలు కానీ ఎట్లా సమస్యలు ఎదుర్కొంటున్నారు?
ఎవరు
వాలంటీర్లు లేకపోవటం వలన ఎట్లాంటి సమస్యలు
చాలా ఇబ్బంది పడుతున్నారు. మీరే అడగండి, ఎవరైతే పెన్షన్స్ ఉన్నారు ఈవేళ ఈ రాష్ట్రంలో ఎంతమంది, ఎన్ని లక్షల మంది పెన్షన్స్ ఉన్నారో వాళ్ళు మీరే అడగండి. మీరు పార్టీకి అనుకూలంగా మేము చెప్పలే. మీరు పోయి ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్నారో, ఎవరైతే అవాతాతలు తాగిపోయి, ఎవరైతే వికలాంగులు తాగిపోయి, ఎవరైతే వృద్ధులు తాగిపోయి, ఎవరైతే వితంతులు తాగిపోయి, మీరు స్వయంగా అడగండి, స్వయంగా అడగండి వాళ్ళు పడే బాధలు. ఈవేళ ప్రతి 1వ తేదీ కేవలం 6 గంటలకే తలుపు తట్టి మా వాలంటీర్లు ఇచ్చేవాళ్ళు. ఈవేళ వారం రోజులైనా సచివాలయాలు ఇవ్వలేకపోతున్నారు. ఎందుకంటే వాళ్ళ క్లస్టర్లు బాగా తెలుసు, ఎవరు ఎక్కడ ఉన్నారో వాళ్ళకి తెలుసు. గత 5 సంవత్సరాలుగా వాళ్ళు పోయి దమ్మేసి కేవలం 1 గంట లోపలే, 1వ తేదీ ఒక 6 గంటలు 7 గంటల లోపలే ఈవేళ కొన్ని లక్షల పెన్షన్లు ఈ రాష్ట్రంలో పంపిణీ చేసిన వ్యవస్థ ఈ వాలంటీర్ వ్యవస్థ. అలాంటి వ్యవస్థను ఈవేళ కేవలం నిజమైనటువంటి ఆ రాజకీయంతో ఈవేళ చంద్రబాబు నాయుడు 3 నెలలు దూరం చేశాడు. 3 నెలలు, కేవలం 3 నెలలు దూరం చేయొచ్చు, కానీ మళ్ళీ వచ్చే జగన్ ప్రభుత్వమే, మళ్ళీ వాలంటీర్ వ్యవస్థ వస్తుంది. వాళ్ళ అన్ని సంక్షేమ కార్యక్రమాలు కూడా మళ్ళీ వాళ్ళ క్లస్టర్లో, వాళ్ళ పరిధిలో ప్రజలకు తీసుకుని పోతారు. 175, 175, 25 పార్లమెంట్, 25 పార్లమెంట్ గెలిచే విధంగా మా అధ్యక్షుడు ప్రణాళిక వేస్తున్నారు. మీరు చూశారు, ఈవేళ ఆయన బస్సు యాత్ర 21 రోజులు ఎక్కడైనా ఏమన్నా కూడా చిన్న ఇబ్బంది లేకుండా వేల మంది, లక్షల మంది ఆయన బస్సు యాత్రలు వెనకంటే పాల్గొంటున్నారంటే ఈ మండు టెండలో అదే తార్కాణం.
ఇప్పుడు మొన్న బస్సు జరిగేటప్పుడు కృష్ణా
అలాంటి వ్యక్తిని కాదు, అలాంటి వ్యక్తిని మళ్ళీ అధికారంలోకి వస్తాడు అని పూర్తిగా నిర్ధారణ చేసుకున్న తెలుగుదేశం పార్టీ ఆయన హత్య చేయడానికి కూడా ఈవేళ ప్రయత్నం చేసింది అనేది కూడా.
జిల్లాలో రాయిదాడి జరిగింది కదా, మీరు ఎట్లా?
అదే ఆ కృష్ణా జిల్లాలో రాయదాడి అల్లరి మూకలు కాదు, వాళ్ళు ముందుగా ప్రీ ప్లాన్డ్ గా చేసినటువంటి ప్రయత్నమే. ఏమంటే భగవంతుడి యొక్క చల్లని చూపులు ఉన్నాయి కాబట్టి ఈ రాష్ట్రంలో కోట్ల మంది ప్రజల అభిమానం ఆయనకు ఉంది కాబట్టి ఆ రోజు ఆయన ప్రాణాపాయాన్ని తప్పించుకున్నాడు. ఈవేళ రాజశేఖర్ ఏ విధంగా చంపినారో ప్రజానాయకుడు, అదే విధంగా జగన్మోహన్ రెడ్డి కూడా చంపాలని చెప్పేసి ఈ తెలుగుదేశం పచ్చముఠ కుట్ర పన్నింది, ప్రజలందరికీ తెలుసు ఇది.
Please subscribe DotNews.